హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నేనైతే ఈరోజు మునగాకు పప్పు చేస్తున్నానండి. చూడండి, మునగాకు మా ఇంట్లో కాంపౌండ్లో ఉంటుందండి. నేనైతే తీసుకొని వచ్చుకున్నాను. దీంతో మీకు చేతులైనటువంటి మునగాకు పప్పు చేసి చూపిస్తాను, ఓకేనా? మంచిగా మునగాకును మంచిగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనము ఒక కడాయిలో కొంచెం నూనె వేసేసి మునగాకును వేసి లైట్గా కొంచెం ఫ్రై చేద్దాం, ఎందుకంటే చేదు అనేది పోతుందండి. చూడండి, చేదు వాసన వస్తుంది కదా కొంచెం మనకు, ఇది వేస్తే చేదు అనేది పోతుంది. చూడండి, ఇలా మునగాకు నేను ఫ్రై చేస్తున్నానండి. పచ్చి వాసన అయితే పచ్చి వాసన వస్తున్నప్పుడైతే ఆ స్మెల్ అనేది మనకు బాగా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు నాకు స్మెల్ అయితే ఆ పచ్చి వాసన స్మెల్ అయితే మళ్ళీ లేదు, స్మెల్ రావడం లేదు పచ్చి వాసన. సో ఇంతవరకు మనము ఇట్లా వేసుకుంటే ఆ పచ్చి వాసన అనేది పోతుంది. యాస్టీస్గా మనం పప్పుకి ఏ విధంగా చేస్తామో అవన్నీ ఇంగ్రీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసినానండి. ఇంకా అందులో వచ్చేసి ఇదో చూడండి, మునగాకు కూడా కొంచెము పచ్చివాసన పోయిందండి మంచిగా, దాన్ని కూడా నేను కలిపేసినాను. ఇంకా మనం కుక్కర్కి వేసేద్దాం, ఓకేనా?